హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు north facing అండి. హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. హౌస్ మొత్తం చూపిస్తానండి. ఇది వచ్చేసి full furnished house. Total details వచ్చేసి వీడియోలోనే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. ఎంటర్ అవ్వగానే మనకు నార్త్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు ఇచ్చారు. చుట్టూ కూడా మనకు టైల్స్ అయితే ఫినిషింగ్ ఇచ్చారండి. మెట్ల కింద అయితే మనకు కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూము. పార్కింగ్ ఏరియా అండి. మనకు పార్కింగ్ టైల్స్, నెక్స్ట్ వచ్చేసి సంప్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. వాల్ సీలింగ్ అండి. పార్కింగ్ ఏరియాలో మనకు పిఓపితో అయితే ఇచ్చారు. నార్త్ సైడ్ కూడా వాస్తు ప్రకారం ఎంట్రన్స్ ఇచ్చారండి మనకి కాంపౌండ్ వాళ్ళు. లాస్ట్లో వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. నార్త్ ఎంట్రన్స్ నుంచి అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఇది హాల్లో పిఓపి అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పి. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా మీరు గమనించవచ్చు. వాల్కి పెయింట్ కూడా చూడొచ్చు, డిజైన్. ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్ ఏరియా అండి. ఇక్కడ కూడా పిఓపి అయితే ఇచ్చారు. మనకి ఆర్చ్ లాగా అయితే ఇచ్చి మనకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. కిచెన్ అండి. కిచెన్లో ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ వాస్తు ప్రకారం పూజ గది అయితే ఇచ్చారండి. చూడొచ్చు, మన కిచెన్లో టైల్స్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారండి. వుడ్ వర్క్ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. వుడ్ వర్క్తో అయితే టోటల్గా అయితే కవర్ చేశారండి మనకి కిచెన్. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఫస్ట్ బెడ్రూమ్లో అండి, ఫస్ట్ బెడ్రూమ్ పిఓపి. వెంటిలేషన్ కూడా మనకు చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి, బాగా అయితే ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారండి ఫస్ట్ బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి.
సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి. టోటల్గా 3 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదండి. హౌస్ సైజ్ వచ్చేసి 20 × 60, 2.75 cents అయితే వస్తుంది. north facing, kodumur road అండి ఇది. మెయిన్ రోడ్ నుంచి మనకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 65 lakhs, price slightly negotiation ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంది.